చైర్మన్ దిగిపోవాలి, కొత్త చైర్మన్ రావాలి, పాల రేటు పెరగాలి, ఆ సిస్టమ్ అనేది తీసేయాలి, యథావిధిగా ఫ్యాడ్ వచ్చేట్టు కావాలి. బర్రె దున్నపోతుండే ఊళ్ళే, కేంద్రంలో దున్నపోతుండే. ఈ దున్నపోతు పైసలు ఏమైంది? ఊళ్ళో అమ్ముకదెంగిరు. దీని పైసలు ఏమైంది? జంగిల్లో పోవాలి దున్నపోతు, దానికి డబ్బులు కట్ అవుతున్నాయి, దున్నపోతు లేదు. దీని కారణం ఏంటంటే ఎవరి భార్య నాడే ఎక్కువ రానాడు అన్న పాలు పోల్చుకునేట ఆయన. అయితే నీకు నాలుగు ఉన్నాయి కదా, మరి నువ్వు అదే పని చేస్తున్నావా అని ప్రశ్నించడం జరిగింది. ఇది అన్యాయం. అంత దౌర్జన్యంగా రావటం, నైట్ నైటే కమిటీని కూర్చోబెట్టుకోవటం, మందుతోటి బోపించుకోవటం, దౌర్జన్యంగా మనుషుల బెదిరించి సంతకాలు పెట్టించుకోవటం. ఆ చైర్మన్ దిగిపోవాలి, కొత్త ఎన్నికలు జరగాలి, నోటీస్ బోర్డు మీద ఆడ అతికి పెట్టాలి. ఆ రకంగా సభ్యుడి కంటికి తెలవాలి ఈ రోజు ఎన్నికలు అవుతున్నాయి, ఇదేందనేది తెలవాలి. నువ్వే సహకారం అంటే నేను పోసిన పాలకు విలువేంది, నేనేమిటి చేస్తున్నా, నేనేమిటి పోస్తున్నా, నాకు కూడా రేపు ఆధారం ఉండాలి. అంటే అది నాకు తెలవాలి కాబట్టి అట్లా జరగాల, ఆ చైర్మన్ దిగిపోవాలని కోరుకుంటున్నామండి.
మేకలంజ మాది ముసి ప్రాజెక్టులో ఉండే ఈ ఊరు, పాత ఊరు. ఏముంది, దాన్ని తీసుకుపోయి ముసిలో పెట్టి తీసుకొచ్చి గుట్టరాళ్ళు వేసారు మమ్మల్ని. ఈ గుట్ట రాళ్ళని చూసుకొని బతున్నాం మేము ఎక్క పోక. ఏముంది ఈ ఊరు మారుకుని ఆ ఊరు పోతున్నా గుట్ట రాళ్ళు, అటు పోతున్న నీళ్లు, ఇది తప్ప ఏం లేవు. అసలు 600 రూపాయల బయట కట్ట కూరిచ్చి 20 రూపాయల తవుడు తెచ్చి 50-60 రూపాయల కట్ట గడ్డి కట్ట తెచ్చి బయట మా మనిషి సాకిరంతా చేసి పెడితే నేను తీసుకొస్తే 40 రూపాయలు, 7 రూపాయలు, 47 రూపాయలు ఇట్లా కట్టిస్తాడు. నా నీరు పోసిన పాలే నా కన్నా కూడా 80 రూపాయలు నువ్వు అమ్మినవు, పోయి అమ్మినవు, ఇచ్చినవు. ఇస్తే కేంద్రం ఎంత లాభం చూపిస్తావు? నా 80 రూపాయలు లీటర్ అమ్మి నువ్వు ఎంత చూపిస్తున్నావా? సొసైటీ ఉందా? అది లేదంటావు. వీళ్ళ దున్నపోతుని తెచ్చి దున్నపోతుని పెట్టంటే నేను నా సొంతంగా అన్ని దున్నపోతు పైసలు నీ సొంతంగా కొనిస్తా అన్నాడు. నువ్వు సొంతంగా కొనిస్తే నీ ఇంట్లో కలిపి పెడుతుందా? నువ్వు దున్నపోతు మీద మొన్న మీరు దున్నపోతు తెచ్చి ఇచ్చేదానికి నువ్వు నా సొంతం పెడతా అంటావు ఏందని అట్లా అడిగినావు. అంటే కాదని అది పోయిండు. ఈ 4 నుంచి ఎప్పుడు అప్పుడు నేను ఎందుకే ఒక డైరెక్టర్ ఉండే అది చేసేటప్పుడు ఇది తక్కువ మక్క వీళ్ళంతా రెడ్డి ఇల్లు. అయితే అప్పటికి నేను చేసేటప్పుడు ఏం చేసిండు? ఆయనకు సభ్యత ఉంది, పోయినసారి వేసిండు, ఓటేస్తే నువ్వు గెలుస్తావు. అప్పుడు ఆడు ఇలా మీద ఓడిపోయిండు. ఇలా ఓడిపోయాడు. 400 రూపాయలు కట్టి నేను ఎందుకో ఇచ్చి పెడితే నా 400 నాకు అంటే ఇక రేవు అవి రేవు వాళ్ళండు అన్ని ఆఫీసర్లు అని ఓవనైనా ఇది కాదు. ఈ 4 మాసం గెలిచింది. అప్పటి నుంచి చేతులు ఎత్తులు ఈ 4 మాసం వాళ్ళు లోపల లోపల కూర్చోవటం, మాట్లాడటం. ఒక డైరెక్టర్ లేరు, ఏం లేరు, వాళ్ళు వాళ్ళే దిగుతురు, వాళ్ళు వాళ్ళే వస్తురు. ఇక మిగతా అవసరం లేదు, పాలు పోస్తే అవసరం లేదు. పోటీశ్వరు లేనిది పాలు నీకు అడంగా వస్తాయి. అవి అడంగ కేంద్రం పోతుంది, అవి వద్దు. మా ఊళ్ళో 2 సంఘాలు అండి ఇది వరకు, కాంగ్రెస్ సంఘం, సిపిఎం, 2 బండ్లు కట్టి స్టేజ్ కాదు వెళ్ళేది. మాకు న్యాయం కావాలి. ఎట్లా ఇప్పుడు మా కన్నా నా పాల నువ్వు 80 రూపాయలు అమ్మితే ఆ సొసైటీలో లాభం చూపేది. ఇప్పుడు 3 నెలలకు 4 నెలలకు ఒకసారి బిల్లు తెచ్చిస్తుంది. మీ బర్రె బతికించేది ఎట్లా? మేము బతికేది ఎట్లా? మా బతికేంది?
అది మాకు న్యాయం కావాలి, ఎలక్షన్ జరగాలి, కొత్త బాడీ కావాలి. నువ్వు కొత్త బాడీ కాకుండా ఎలక్షన్ పెట్టు. పాత ఉంటే కొత్త కూడా గెలుస్తాడు గెలుస్తాడు, ఓడిపోతే ఓడిపోతాడు. మాకు కావాల్సింది కాదు. కానీ ఏ ఉంది నువ్వు అన్న రాజకీయంగా చేసి రాజకీయం పోతావు, ఇది వచ్చి ఇందులో సాటంగా సాటంగా పోయి రాసుకొని పోతే కేంద్రం రాసుకుంటే అంతవరకు పోసుకోరి. మీరు పోయక మేము డబ్బులు అయితే మేము వస్తాం, మేము అదే పని మేము ఎత్తాం. ఇది ఎదురుగా ఇదండి మాకు కావాల్సింది. వాడి కొత్త బడి కావాలి. ఇక అంత ఇప్పుడు చూస్తారు, వీళ్ళు ఏమో మాట్లాడుతున్నారు కానీ ఇట్లా ఇంటేనే కానీ మాట్లాడుతున్నారు కాదు. విన్నావా? ఇలా యథార్థంగా రా నువ్వు, నువ్వు కొత్త రా పోయి ఎందుకు పోయావు? పారిచ్చింది అది.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి చల్ల సురేందర్ రెడ్డి.
వెంటనే స్పందించాలి, వెంటనే రద్దు చేయాలి. సోలిపేట పాల కేంద్రం అధ్యక్ష ఎన్నికను వెంటనే రద్దు చేయాలి. చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలి. అక్రమంగా రాత్రికి రాత్రికి జరిపిన ఎన్నికను రద్దు చేయాలి. చైర్మన్ మొండి వైఖరి నశించాలి. చైర్మన్ మొండి వైఖరి రద్దు చేయాలి. అక్రమ ఎన్నికను, అక్రమ ఎన్నికను, అక్రమ ఎన్నికను,
అక్రమ ఎన్నికను రద్దు చేయాలి. పాల కేంద్రం చైర్మన్ అక్రమ ఎన్నికను రద్దు చేయాలి. అక్రమ ఎన్నికను చైర్మన్ ఎమ్మటే రద్దు చేయాలి.
అక్రమంగా నిర్వహించిన ఎన్నికను చైర్మన్ మొండి వైఖరి నశించాలి. చైర్మన్ మొండి వైఖరి, చైర్మన్ మొండి వైఖరి.
రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి చల్ల సురేందర్ రెడ్డి.
వెంటనే స్పందించాలి, వెంటనే రద్దు చేయాలి. సోలిపేట పాల కేంద్రం అధ్యక్ష ఎన్నికను వెంటనే రద్దు చేయాలి. చైర్మన్ వెంటనే రాజీనామా చేయాలి. అక్రమంగా రాత్రికి రాత్రికి జరిపిన ఎన్నికను రద్దు చేయాలి. చైర్మన్ మొండి వైఖరి నశించాలి. చైర్మన్ మొండి వైఖరి రద్దు చేయాలి. అక్రమ ఎన్నికను, అక్రమ ఎన్నికను, అక్రమ ఎన్నికను,
అక్రమ ఎన్నికను రద్దు చేయాలి. పాల కేంద్రం చైర్మన్ అక్రమ ఎన్నికను రద్దు చేయాలి. అక్రమ ఎన్నికను చైర్మన్ ఎమ్మటే రద్దు చేయాలి.
రామ్లాలు.
సోలిపేట పాల ఉత్పత్తిదారుల పరస్పర సహకార సంఘం ఇది గత 1974 నుండి కూడా మా తాతల తండ్రుల కాంచి కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. గతంలో ఇక్కడ నుండి ఎడ్ల బండి పెట్టి కూడా అడంల స్టేజ్ వరకు ఎడ్ల బండి మీద క్యాన్లు పంపించి ఒక సిస్టమ్ ప్రకారం, ఒక బైలా ప్రకారం నడుచుకునేది. గత కొంతకాలంగా ఇప్పుడున్నటువంటి చైర్మన్ సల్లా సురేందర్ రెడ్డి గారు దీన్ని అస్తవ్యస్తం చేసి ఉన్నటువంటి నిల్వ ఉన్న డబ్బుల్ని కూడా లెక్క చూపించకుండా దాన్ని మింగేసి రాత్రికి రాత్రి వచ్చి సంతకాలు పెట్టించుకొని దీన్ని చట్టబర విరుద్ధంగా ఎన్నిక చేసుకోవడం జరుగుతుంది. దీన్ని తక్షణమే రద్దు చేయాలని మేము ఆ సెంటర్ కూడా రాతపూర్వకంగా ఇచ్చినాం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో కూడా దీన్ని వారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. వెంటనే దీన్ని రద్దు చేసి మళ్ళీ బాడీని ఎన్నుకోవాలనేది మా యొక్క డిమాండ్. దీనిలో మొత్తం డైరెక్టర్లు 10 మంది ఉంటారు. ప్రతి సంవత్సరం ఇద్దరు దిగిపోయి మళ్ళీ ఇద్దరిని కొత్తగా ఎన్నుకొని, అందులో ఇప్పుడు ఈ సంవత్సరం దిగిపోయే దాంట్లో కూడా సల్ల సురేందర్ రెడ్డి కూడా ఉన్నాడు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసమనే ఇప్పుడు రాత్రి రాత్రి సంతకాలు పెట్టించుకొని దాన్ని అక్కడికి పంపించుకోవడం జరిగింది. ఉన్నటువంటి బాడీని టోటల్గా రద్దు చేసి పాల ఉత్పత్తిదారులను మొత్తం అందరికీ తెలిసి వాళ్ళ సమక్షంలోనే ఎన్నిక నిర్వహించి నూతన చైర్మన్ ఎన్నుకోవాలనేది మా యొక్క డిమాండ్.
గ్రామంలో 1974 నుంచి పాల కేంద్రం the Nalgonda Surya Rangareddy mother dairy నడుస్తున్నది. 2001 70ల ప్రకారం 10 మంది డైరెక్టర్లు, ఒక చైర్మన్ ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇద్దరు డైరెక్టర్లు దిగిపోయి ఇద్దరు కొత్త వారు ప్రొడ్యూసర్ల చేత డైరెక్టర్లు ఎన్నుకున్న తర్వాత దిగిపోయిన స్థానంలో తర్వాత ఓన్లీ డైరెక్టర్లు అందరూ కలిసి చైర్మన్ ఎన్నుకోవాలి. కానీ గత 3 సంవత్సరాల నుంచి పాల కేంద్రానికి చైర్మన్ సురేందర్ రెడ్డి గారు దౌర్జన్యంగా ఇంటిలోనే కూర్చొని డైరెక్టర్లతో కుమ్మకి దొంగ సంతకాలు పెట్టించుకొని ఎన్నిక నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఇక్కడ ఉన్నదంతా ప్రొడ్యూసర్లే. ప్రొడ్యూసర్లకు సమాచారం కానీ, ఓటర్ లిస్టు ప్రదర్శించడం కానీ, ఎలాంటి ఏది కూడా నియమ నిబంధనలు పాటించకుండా చేస్తున్నట్టు రద్దు కన్నా వెంటనే రద్దు చేసి అధికారులు స్పందించి మళ్ళీ అందరు ప్రొడ్యూసర్లతో ఎన్నికలు నిర్వహించాలనేది మా డిమాండ్. అక్రమంగా చేసిన ఎన్నికను మేము ఖండిస్తున్నాం. గత 3 సంవత్సరాల నుంచి ఇదే కథ. ప్రతి రాత్రి రాజకీయ ప్రమేయంతో, రాజకీయ అండతోని పోలీసులు తీసుకొచ్చి ఇక నైట్ నైట్ దౌర్జన్యంగా ఎక్కడ ఇళ్ళలో కూర్చొని ఆ డైరెక్టర్లను కూర్చోబెట్టుకొని రాయించుకోవటం.
ఏమన్నా ఇందులో
దిగిపోయిన డైరెక్టర్ స్థానంలో ప్రొడ్యూసర్ల చేత ఎన్నికబడ్డ తర్వాత ఆ ఉన్న 10 మంది డైరెక్టర్లు కలిసి చైర్మన్ ఎన్నుకోవాలి. కానీ ప్రొడ్యూసర్లకి ఏ మాత్రం ఓటర్ లిస్టు కూడా పెట్టకుండా ప్రతి సంవత్సరం అసలు వాళ్ళకి ఏ తెలియకుండానే ఏదంటే దౌర్జన్యం, ఇష్టం ఉంటే పోయి లేకపోతే లేదు. ఇది ఎప్పటి నుంచో మా తాతల నాటి నుంచి 1970 నుంచి మా ఊళ్ళే ఇక్కడ మొత్తం మూసి పరివాహక ప్రాంతం. ఈ ఊళ్ళో ఎక్కువగా ఈ బర్ల పాడి మీద ఆధారపడ్డ గ్రామం ఇది. అటువంటిది అక్రమంగా యాక్సిడెంటల్గా హైదరాబాద్ ఉంటాయని వచ్చి దాన్ని ఆక్యుపై చేసుకొని దాన్ని రకరకాలుగా బర్రె ఎండిపోయినాడు, బర్రె ఈనాడు 5 వస్తుంది, ఎండిపోయినాడు 5 వస్తుంది. ఇప్పుడు 5-6 బిల్లులు పెండింగ్ పెట్టిండు.
అట్లా రాంగ్ కూడా లోన్ ఇస్తామని కూడా 350 350
అట్లా ఈ విషయం గురించి మేము చిల్లింగ్ సెంటర్ సూర్యాపేట కానీ మదర్ డైరీ దాకా కంప్లీట్ చేసినాం. అధికారులు కూడా ఎంబడే స్పందించాలి, ఇటు ఎన్నిక రద్దు చేయాలి, కొత్తగా అందరు ప్రొడ్యూసర్లతో ఎన్నిక పెట్టాలని మా డిమాండ్.
వస్తుంది, 5 5 వస్తుంది, ఏంది ఇట్లా వస్తుంది అంటే అంటే ఇక ఇష్టం ఉంటే పోయి లేకుంటే లేదు అంటుండ్రు. ఇక అంతే మరి ఏమని మాట్లాడాను నేను? ఏమంటుండే, నేను బతిలాడినా మీ ఇంట్లో కాడికి వచ్చినా అన్నాడు.
అది సిటీ
పాల నీ అసంటి బాగా వస్తే మళ్ళీ మా పాలు తీసి 80కి పోస్తుంది.
మీకెంత?
మాకు కూడా మాకు లేనప్పుడు వస్తే కూడా 80కి పోస్తుంది. మళ్ళీ మాకు 40 కాదు 37 కట్టిస్తుంది లీటర్స్ 37. ఇప్పుడు నాకు దగ్గర ఇన్ని సిటీలు ఉన్నాయి, తెచ్చి మీకు చూపివన్నా చూపిస్తా.
మరి ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఆ కొత్త ఎన్నికలు ఎన్నుకోవాలి కదా, మాకు పోస్ట్ వాళ్ళకి తెలవాలా కనీసం. వాళ్ళే అండ్లనే కోటర్లు తెచ్చుకొని తాగి తెల్లారి ఇక మాదే మాదే అంటుంటే ఇంకుంటూ పోవాల్సిందే మేము. మా మొగోళ్ళు వచ్చినారా మేము విన్నావా? అంతే తేడా. ఇక అంటాడు అడిగితే ఇదేంటంటే మీరంతటి వాళ్ళు అని అన్నాడు కూడా నన్ను. అంటే నీ అసలు వాళ్ళు అంతమందిని చూసినాను కూడా నాడు పంచా పెట్టుకున్నా నేను.
మరి ఏమంటుండు?
ఇప్పుడు మాతోటి మాట్లాడతాడు ఆయన, మాతోటి ఏమంటాడు?
ఏడుంటాడు ఆయన?
ఆయన హైదరాబాద్ ఉంటాడు, ఈడాడు ఉంటాడు అన్నాడు, ఆనాడు వస్తాడు. ఆ పాలు పోస్తే ఆయన ఈయన అమ్ముకుంటారు. ఆయన దాంట్లకు మంగళ కోట ఏట ఓడో ఓడో అల్లోళ్ళు కమ్ముకొని చీకట్ల కోటర్లు దాగి ఎన్నుకుంటారు. మాకెరక గంతే ఇక.
అది ఏ పార్టీ?
అది మన కారు గుర్తు ఆయన. మరి మేము కూడా అండ్లేయి నీకు పింఛను ఇప్పిస్తా అంటే కూడా వేసిన వాళ్ళమే. అది సంగతి.